కేవలం నూట ఇరవై రూపాయలకి ఈ రోజు అయితే ఫుల్ గా బిర్యానీ తిన్నాను మామ. అది ఎక్కడో చూసేద్దాం పదండి. ఇంకా అసలు మ్యాటర్ ఏంటంటే, నేను కాలేజ్ జాయిన్ ట్వంటీ డేస్ అవుతుంది. ఇక ఈ రోజు మా ప్రిన్సిపల్ సార్ వచ్చేసి మమ్మల్ని అయితే ఖచ్చితంగా యూనిఫామ్ అయితే కుట్టించుకోవాలని చెప్పారు. సో నేను మా బావగాడు వచ్చేసి సత్తెనపల్లిలో ఉన్న గడియార స్తంభం సెంటర్ లో అయితే బట్టల షాప్ లోకి అయితే వచ్చాము, క్లాత్ తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా క్లాత్ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మా బావగాడు అయితే ఇంకా బేరానికి అయితే సిద్ధమయ్యాడు అనమాట. ఇంకా బేరం ఆడుతున్నాడు బాబాయ్ అయితే. మొత్తానికి అయితే ఎలాగో బేరం ఆడేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే రెండు జతల బట్టలు వచ్చే విధంగా అయితే బేరం అయితే సెట్ చేశాడు మా బావగాడు. ఇది వచ్చి సత్తెనపల్లిలో రీసెంట్ గానే అయితే పెట్టారనమాట, ఐలో సత్తెనపల్లి అని. ఇంకా మేము బట్టలు మిషన్ మీద చేసుకొని రూమ్ కి వెళ్తుంటే ఇదైతే రీసెంట్ గా పెట్టారనమాట బస్ స్టాండ్ ఎదురు. ఇది వన్ ట్వంటీ రూపీస్ కి బిర్యానీ అనమాట. సో నేను మా బావగాడు లోపలికి అయితే ఒక ఎంట్రీ ఇచ్చాను అనమాట, ఇంకా తొక్కుడు దొక్కేద్దాం అని చెప్పేసి. ఇక ఫైనల్ గా అయితే వన్ ట్వంటీ రూపీస్ అంటే చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ఇంకా అది చెప్పేసి క్వాంటిటీ అయితే ఫుల్ గా అయితే ఇచ్చాడు. ఇంకా అసలు ఓవరాల్ గా టేస్ట్ ఎలా ఉందో మా బావగాడు ఎక్స్ప్రెషన్స్ తో అయితే చూసేద్దాం.
బ్రహ్మాండంగా కుదిరింది. కారం, ఉప్పు.
లాగ్ చేయకుండా నేను కూడా తినడం స్టార్ట్ చేశాను.
ఓం భగ భుగే భగిని భ.
లిటరల్లీ వన్ ట్వంటీ రూపీస్కి టేస్ట్ క్వాంటిటీ వర్త్ అని చెప్పొచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో కూడా అవ్వండి. ఉంటా, బాయ్.